నమస్తే, మనం ప్రస్తుతం వనపర్తి జిల్లాలో ఉన్నాం. వనపర్తి జిల్లాలోని కొల్లాపూర్ నియోజకవర్గంలోని చిన్నబావి మండలానికి సంబంధించిన లక్ష్మీపల్లె అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మండల నాయకుడిని దారుణంగా హత్య చేశారు. కేవలం రాజకీయ కక్ష సాధింపుతోనే 10 సంవత్సరాల పరిపాలనలో ఆయన ఎవరికీ హాని చేయలేదు, అందరికీ కూడా మంచే చేశారంటూ కూడా చెప్పారు. కానీ ఎందుకు హత్య చేశారు ఏంటి అనేది తెలియదు. ఈరోజు తెల్లవారుజామున 3:30 ప్రాంతంలో హత్య జరిగినట్లుగా ధృవీకరిస్తున్నారు గ్రామస్తులైతే. ప్రస్తుతానికి సంబంధించి శ్రీధర్ రెడ్డి వారి ఆ గృహం నందున్నాం. ఒకసారి మీరు చూడొచ్చు వారి యొక్క ఇంటి పరిసరాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పుడే అంతిమయాత్రకైతే తీసుకెళ్లారు. ఒకసారి మనం చూద్దాం. ఇదే శ్రీధర్ రెడ్డి గారి ఇల్లు, వారి యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి కూడా చూడొచ్చు. ఇక్కడే ప్రతిరోజు కూడా ఉదయం వచ్చి ఈ గేటు లాక్ తీసేవాడు అంటూ కూడా ప్రధానంగా కూడా చర్చ జరుగుతుంది. ఈ ప్రతిరోజు ఉదయం 6 గంటలకు వచ్చి ఈ గేటును లాక్ తీసి తాను ఇంట్లోకి వస్తారు. 6 దాటినా కూడా ఇంకా రాకపోయేసరికి వాళ్ళు ఆందోళన చెందిన పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఏం జరిగింది అని ఆరా తీసే ప్రయత్నంలో ఈ గేట్ ఓపెన్ చేయగానే పూర్తిగా కూడా రక్తపు మడుగులలో ఉన్న పరిస్థితి అయితే కనబడ్డది. దానికి సంబంధించి వారి కుటుంబ సభ్యులైతే ఇక ఊరంతా తెలిసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి చూడొచ్చు. ఇదే ఆ గ్రామానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది అనేది ఒకసారి అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఇది ఇల్లు, ఇంటి నుంచి కాస్త దూరంలో అంటే ఇక్కడ కళ్ళానికి సంబంధించి బయట పడుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో రక్తపు మడుగులలో మాత్రం తాను ఉన్న దృశ్యాలను ఒకసారి మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరిగింది, ఎందుకు హత్యకు గల కారణాలు ఏంటి అనేది కూడా మనం కాస్త ఆరా తీసే ప్రయత్నం అయితే చేద్దాం. మీకు ఇప్పుడు కనిపించే టెంటు పరిసర ప్రాంతంలోనే ఇక్కడే కూడా అత్యంత భయంకరంగా కూడా నీచంగా కూడా ఒక దుర్మార్గానికి ఒడిగట్టిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ ఏం జరిగింది అనేది ఒకసారి మనం ఆరా తీసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వారు ఇక్కడ ఏదైతే మీకు బండ కనిపిస్తుందో, ఈ బండకు సంబంధించి వారి యొక్క తలభాగం అంటే ఈ విధంగా పూర్తి స్థాయిలో కూడా వారు పడుకున్నారు. పడుకోగానే ఇక్కడ ఈ బండ కనిపించే ప్రాంతంలో మొత్తం కూడా ఈ బండ కింద రక్తం ఉంది. ఇక్కడ మంచంలో పడుకున్న పరిస్థితులలో తనని కత్తులతోన మరి గుడ్డలతోన దేంతో వేట వేసి చంపేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. దీంట్లో పూర్తి స్థాయిలో కూడా ప్రతిరోజు కూడా ఇక్కడే పడుకుంటారు. పడుకున్న తర్వాత 6 గంటల ప్రాంతంలో వచ్చి వాళ్ళ యొక్క ఇంటి యొక్క తాళాన్ని తీస్తారంటూ గ్రామస్తులు వాళ్ళ కుటుంబ సభ్యులైతే చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి ప్రధానంగా కూడా ఎందుకు హత్య చేశారు, హత్య రాజకీయాలు మళ్ళొక్కసారి కొల్లాపూర్ నియోజకవర్గం, నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాలకు సంబంధించి ఎందుకు వస్తున్నది అనేది కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇటు మరోవైపు కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించి కనీసం ఈ మండలానికి సంబంధించిన పోలీసు వ్యవస్థ కానీ ఎవరు కూడా గతంలో ఒక హత్య జరిగింది, ప్రస్తుతానికి మరో హత్య కూడా జరిగిన పరిస్థితి. దానికి సంబంధించి ఇప్పటికీ నిందితులను ఆ తెర మీదకి తీసుకురాకపోవడం, దాంతోపాటు మంత్రి హస్తం ఉంది అంటూ కూడా గ్రామస్తులు, వారితో పాటుగా ఇక్కడ పార్టీ నాయకులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న తరుణం అయితే కనబడుతుంది. ప్రధానంగా కూడా ఈ హత్యకు దారితీసిన కారణాలు ఏంటి అనేది పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి చెప్తే గానీ తెలియని పరిస్థితి. దాంతో పాటుగా ఇటు మంత్రి హస్తం ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే మండల స్థాయిలో కూడా అప్పటి గవర్నమెంట్లో పూర్తి స్థాయిలో కూడా సహాయ సహకారాలు అందించారు ప్రజలకు. రాజకీయ కక్ష తట్టుకోలేకనే చంపేశారంటే వాదన కూడా వినబడుతుంది. వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ మార్పు మార్పు పేరుతోనే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ప్రాణాలు ఎట్లా కోల్పోతున్నారో కూడా మనం చూస్తున్న తరుణం కనబడుతుంది. ప్రస్తుతానికి సంబంధించి పూర్తిగా కూడా తెలంగాణలోనే కాదు, ఏకంగా కూడా ఇక్కడ వనపర్తి జిల్లాకు సంబంధించి కొల్లాపూర్ నియోజకవర్గంలోని జరిగిన ఒక సంఘటన చూస్తే ఒక్కసారిగా కూడా ఉలిక్కిపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే లక్ష్మీపల్లికి సంబంధించిన గ్రామంలో కేవలం బీఆర్ఎస్ పార్టీ కోసం గతంలో ఇక్కడ బీరం హర్షవర్ధన్ రెడ్డికి సంబంధించిన ఎమ్మెల్యే కోసం పనిచేసి ఈ గ్రామం కోసం ఈ మండలంలో పూర్తి స్థాయిలో కూడా అనేక రకాలుగా కూడా ప్రభుత్వానికి సంబంధించి సహకారం కానీ అప్పుడు ప్రభుత్వంలో పనిచేశారు. ఇప్పుడు విపక్షం రాగానే కూడా ఏకంగా కూడా అతన్ని చంపేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మీరు చూడొచ్చు, ఇక్కడే ఉదయంకు సంబంధించి 3:30 ప్రాంతంలో కూడా హత్య జరిగిందని చెప్తున్నారు. మీకు ఏదైతే బండ కనబడుతుందో దీని కింద కూడా మొత్తం కూడా రక్తం ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ ప్రాంతంలో తాను నిద్రించిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఇదే సమయంలో కూడా మరి ఎన్ని రోజులుగా ఈ పక్కా రెక్కి జరిగిందో తెలియదు, కానీ తాను కేవలం అంటే బీఆర్ఎస్ పార్టీ కోసం బీరం హర్షవర్ధన్కు సంబంధించిన ఆ కుడిభుజంలో వ్యవహరించేవారంటూ కూడా గ్రామస్తులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కేవలం ఎలాంటి కల్మషం లేని వ్యక్తి, అందరికీ సహకారం అందించే వ్యక్తి, అలాంటి వ్యక్తిని హత్య చేయడం మేము ఇప్పటికీ కూడా ఊహించుకోలేకపోతున్నామంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. వాస్తవానికి హత్య రాజకీయాలు కాంగ్రెస్ పార్టీ వస్తే గతానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా గతం మళ్ళీ పూర్వ రోజులు వస్తాయి, అలాంటి రోజులు వద్దు అంటూ కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పదే పదే ప్రచారం చేసిన పరిస్థితి కూడా కనబడింది. కానీ ఇప్పుడు చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా కూడా గతంలో కాంగ్రెస్ ఏదైతే ప్రభుత్వానికి ఉన్నప్పుడు ఎలాంటి రోజులు వచ్చాయో, కరెంటు కష్టాలు కానీ, సాగునీళ్ళు తాగునీళ్ళ సమస్యలతో పాటు హత్యా రాజకీయాలు, కేసులకు సంబంధించిన ఇబ్బందులు, పోలీసులతోని వాళ్ళ రాజ్యం ఉంది కదా అని ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు కూడా జరిగిన పరిస్థితి అయితే కనబడింది. సో మొత్తానికి ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి అయితే చోటు చేసుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చూద్దాం. మొత్తానికి మంత్రి కేటీఆర్ కూడా దాదాపుగా కొన్ని గంటల పాటు పూర్తి స్థాయిలో కూడా వారు అంతిమయాత్రలో పాల్గొన్న పరిస్థితి అయితే కనబడుతుంది. మీరు అందరూ కూడా చూడొచ్చు, పూర్తిగా కూడా కేటీఆర్ కూడా పూర్తి స్థాయిలో అంతిమ యాత్రకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పు మార్పు పేరుతో తెలంగాణ ప్రజల మీద, ప్రశ్నించే గొంతుకల మీద జరుగుతున్న దాడులను చూసాం. ప్రస్తుతం వనపర్తి జిల్లాకు సంబంధించి కొల్లాపూర్ నియోజకవర్గంలోని లక్ష్మీ పల్లె గ్రామంలో కూడా హత్య చోటు చేసుకోవడం జరిగింది. శ్రీధర్ రెడ్డి హత్యకు సంబంధించి పార్టీ అనువర్గం అంతా కూడా కదలి వచ్చిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనతోని కృష్ణ గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా చూడొచ్చు ఈ హత్యలకు సంబంధించిన రాజకీయాలు?
ప్రధాన సూత్రధారి ఎవరో కాదు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. ఉట్టిగంటున్నా అనుకుంటురా? కాదు.
బహిరంగ సభల్లో వాళ్ళ కార్యకర్తలకు డైరెక్ట్గా నేరుగా పిలుపునివ్వడం, దాడులు చేయండి, తాట తీస్తా, పేగులు తీస్తా ఒక్కొక్కళ్ళది. మీకు గుర్తుంటే జగ్గారెడ్డి గారని వారి వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక సభలో నిలబడి మీరు ఏమన్నా చేయండి, పోయి దాడులు చేయండి, పోలీసులను నేను చూసుకుంటానంటే పక్కనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేసిండు? మీసాలు తిప్పిండు. ఇవాళ ఈ హత్యకు కారణం అదే. నేరుగా జూపల్లి కృష్ణారావు గారి అనుచరులు, వాళ్ళ గుండాలు, కాంగ్రెస్ పార్టీ గుండాలు ఇవాళ మళ్ళొక హత్య చేసిర్రు అని అంటే దాని ప్రోద్బలం రేవంత్ రెడ్డి రోజు ఇస్తున్న ప్రకటనలు చేపట్టే. నిజంగా ఒక ముఖ్యమంత్రిగా తెలంగాణ శాంతి భద్రతలను కాపాడాలంటే ఇవాళటి వరకు మీరు గమనించండి, ఇప్పటి వరకు కూడా ఈ హత్యల గురించి ఒక్కసారైనా మాట్లాడింది. కనీసం జూపల్లి కృష్ణారావు అన్న గత 24 గంటల నుంచి అందరూ నేరుగా వాళ్ళ తండ్రి ఎవరైతే చనిపోయిన శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళ తండ్రి నేరుగా ఫిర్యాదులో జూపల్లి కృష్ణారావు గారు పేరు పెట్టారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కానివ్వండి, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు కానివ్వండి, స్థానిక నాయకులు అందరూ కూడా జూపల్లి కృష్ణారావు గారు పేరు చెప్తారు. స్థానిక నాయకులు అందరూ కూడా అవును జూపల్లి కృష్ణారావు గారు మనుషులే ఇచ్చేసారు. మరి కనీసము ఖండించాలి కదా, కనీసం ఆ కుటుంబానికి లేక పరామర్శ లేకుంటే కనీసం సంతాపం అన్న తెలపాలి కదా. మౌనంగా ఉన్నదంటేనే అర్థమవుతున్నది ఇది కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తుందని. ఇవాళ నేరుగా BRS party working president KTR గారు ఇక్కడికి రావడానికి కారణం ఏంటిదంటే, బీఆర్ఎస్ ప్రతి ఒక్క కార్యకర్త కానివ్వండి, నాయకుడు కానివ్వండి, నేరుగా ఈ యుద్ధం కాంగ్రెస్ పార్టీ గుండాలకు మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కాబట్టి అండగా BRS party working president, BRS party మొత్తం ఉంటుంది కాబట్టి అంతిమ యాత్రలు శ్రీధర్ రెడ్డి గారైనా లేకపోతే రేపు ఏ కార్యకర్త మీదైనా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ పోలీసులను అడ్డం పెట్టుకొని ఎలాంటి అక్రమాలు చేసినా కూడా ఖచ్చితంగా మేము అండగా నిలబడతామని ఈరోజు దాదాపు 7-8 కిలోమీటర్లు కేటీఆర్ గారు అందరు నాయకులు కూడా పాదయాత్రగా అంతిమయాత్రలో ఇవాళ పాల్గొనడం జరిగింది. ఈ పోరాటం ఇక్కడ కాగదు, ఎందుకంటే ఆ రేవంత్ రెడ్డి చరిత్ర అందరికి తెలుసు. ఉద్యమ సమయంలో రైఫిల్ పట్టుకున్న వ్యక్తి, దానికి ఏం సంకేతం? పోనీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మారతాడా అంటే అంతు తెలుస్తా, మీ సంగతి చూస్తా, పోయి దాడులు చేయండి అని పిలుపునిస్తున్నాడు. కాబట్టి పోరాటం ఆయన మొదలుపెట్టిండు, హత్యా రాజకీయాలు చేస్తున్నాడు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల రక్తం చూసే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి దీనికి భయపడేది లేదు. మాకు లీగల్ సెల్ ఉన్నది, అడ్వకేట్లు ఉన్నారు, మీడియా ఉన్నది, వాళ్ళను కూడా కోరుతున్నాం, దయచేసి ఇవాళ ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకండి. మీలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఇవాళ చూపెడుతున్నాయి, మనం చూస్తున్నాం. ఇట్లాంటి హత్యా రాజకీయాలు జరుగుతుంటే మాట్లాడతలేరు. కానీ వాళ్ళ ఏదైతే మౌత్ పీస్లను పెట్టుకున్నారో ఓ కోన్కిస్కా కానీ ఇవాళ అందరు మొత్తం పార్టీ యంత్రాంగం, కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా వాడిని ఎమ్మెల్సీ చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నది. నిజంగా నీకు ప్రభుత్వం మీద చిత్తశుద్ధి ఉంటే ఇవాళ శాంతి భద్రతల సమస్యలు ఉన్నప్పుడు నువ్వు మాట్లాడాలి, స్పందించాలి, చర్య తీసుకుంటామని చెప్పాలి, కనీసం యాక్షన్ తీసుకుంటాం, ఎవరున్నారు ఇన్వెస్టిగేషన్ చేస్తాము అని చెప్పాలి. కానీ అట్లా కాకుండా దాన్ని ప్రశ్నిస్తున్న వాళ్ళనేమో మీరు జైలు వేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. డెఫినెట్గా భయపడేది లేదు రేవంత్ రెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు. ఈ ప్రజల పక్షాన ఈ లక్ష్మీపల్లి కానివ్వండి, మొత్తం మహబూబ్ నగరే కానివ్వండి, ఎందుకంటే ఇక్కడ బ్రాండ్ ఇమేజ్ ఖరాబ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా చూస్తున్నాం ఎందుకు పెట్టుబడులు ఇండస్ట్రీస్ వెళ్ళిపోతున్నాయి. ఫార్ములా ఈ వెళ్ళిపోయింది, కార్నింగ్ 1000 కోట్లు వెళ్ళిపోయినాయి.
మీకు టెక్ మహీంద్రా వరంగల్ నుంచి వెళ్ళిపోతున్నది, ఎల్ఎన్టీ వాళ్ళు వెళ్ళిపోతామని అంటున్నారు. మీరు ఇట్లా హత్య రాజకీయాలు చేస్తే ఇక తెలంగాణలో ఎవరు వచ్చి పెట్టుబడులు పెడతారు, ఎక్కడ యువతకు ఉపాధి కలుగుతుంది? ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తాం. రేవంత్ రెడ్డి గారైనా, జూపల్లి కృష్ణారావు గారైనా, అలా పోలీసులైనా కూడా ఏమాత్రం బీఆర్ఎస్ పార్టీ భయపడదు. నాయకత్వం మొత్తం కూడా అందరి పక్షాన, ప్రజల పక్షాన నిలబడుతుంది.
రైట్, ఒక చిన్న ప్రశ్న, అంటే ఇక్కడ కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించి ఇది రెండో హత్య. దీనికి సంబంధించి గతంలో ఎన్నిసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేని దాఖలాలు. ఇప్పుడు మళ్ళీ ఈ కేసుకు సంబంధించి నిజంగా పట్టించుకుంటారా? ఇక్కడ కార్యకర్తలకు మీరు ఇచ్చే ధైర్యం ఏంటి? ఎందుకంటే హత్య రాజకీయాలను ఎవరు కూడా స్వాగతించరు, అది ఎవరు కూడా ఇన్వైట్ చేయని పరిస్థితి. దీన్ని పార్టీ అధిష్టానం నుంచి ఎలా భరోసా ఇచ్చే అవకాశం ఉంది?
అంటే పట్టించుకుంటారా పట్టించుకుంటలేరా అని అంటే ఒకటి అర్థం చేసుకోండి, ఎవరో ఒకళ్ళు అయితే చంపారు కదా. 24 గంటలైంది, పోలీసులు ఒక ప్రెస్ మీట్ లేదు, ఎవరో ముద్దాయిలు తెలియదు, కనీసం పట్టించుకునే చర్యలు చేసిరా అంటే లేదు. ఇక్కడ మొత్తం సెక్యూరిటీ మొత్తం వాళ్ళ డిపార్ట్మెంట్ అంతా ఇక్కడ ఉన్నారు. అంటే కేటీఆర్ గారితో ఎంతమంది వచ్చిర్రు, అక్కడి నుంచి ఎంతమంది నాయకులు వచ్చిర్రు, మహబూబ్ నగర్ నుంచి ఎంతమంది నాయకులు వచ్చిర్రు, ఇక్కడ ప్రజలు ఎంతమంది, అందరూ శ్రీధర్ రెడ్డి గారికి అంతిమయాత్ర వీడుకోలు పలకడానికి ఎంతమంది వచ్చిర్రు, ఇవి చూడ్డానికి ఉన్నారు. కానీ పట్టుకునేటోళ్ళను వాళ్ళని మాత్రం వాళ్ళు ఇప్పటివరకు తప్పించుకున్నట్టున్నారు. అసలు డ్యూటీ ఎక్కడ చేస్తున్నారు? ప్రీవియస్ కేసులో ఇప్పటివరకు అరెస్టులు లేవు, ఈ కేసులో కూడా ఇప్పటివరకు అరెస్టులు లేవు. సో నిజంగా ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందంటే ఎవరు హత్య చేసిండ్రో ఇవాళ లక్ష్మీపల్లికి కానివ్వండి, మహబూబ్ నగర్ కానివ్వండి, తెలంగాణ రాష్ట్రానికి తెలియాల్సిన అవసరం అనేది. పట్టుకోండి చూద్దాం. అది జూపల్లి కృష్ణారావు గారు ఇంట్లో దాచిపెట్టుకున్నారా లేకుంటే గాంధీ భవన్లో దాచిపెట్టిర్రు? ఇవాళ వాళ్ళని రాష్ట్రాన్ని దాటించేసి కర్ణాటకకు పంపించాలని ప్రయత్నం చేస్తుర్రు. 24 గంటలైనాయి. పోలీసు వాళ్ళని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే చర్యలు తీసుకోండి. ఉట్టిగానే రేవంత్ రెడ్డి గారి సెక్యూరిటీ కోసమో, జూపల్లి కృష్ణారావు గారి సెక్యూరిటీ కోసమో కాదు, తెలంగాణ ప్రజల కోసం, ఈ లక్ష్మీపల్లి ప్రజల కోసం, పాలమూరు, ఎందుకంటే ఆయన పాలమూరు బిడ్డ అని చెప్పుకుంటాడు. మరి చనిపోయిన శ్రీధర్ రెడ్డి గారు కూడా పాలమూరు బిడ్డనే కదా రేవంత్ రెడ్డి గారు. మరి ఈ పాలమూరు బిడ్డ రక్తం మీరు ఇక్కడ చూసిర్రు. అట్లాంటి మళ్ళా కావద్దంటే ఈ ప్రభుత్వం నిద్రలేవాల్సిన అవసరం ఉన్నది. పోలీస్ డిపార్ట్మెంట్తోని ఇమీడియట్గా దీని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉన్నది.
రైట్, thank you అండి కృష్ణ గారు. చూసారు కదా, మొత్తానికి లక్ష్మీపల్లికి సంబంధించి అయితే విషాద ఛాయలు అయితే అలుముకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఆ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చాలామంది ప్రజలు కూడా వారు కన్నీటితో ఉన్న పరిస్థితి అయితే ఒకసారి మీరు చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి పాపపుణ్యం ఎరగని వ్యక్తిని అన్యాయంగా చంపేశారు. నిందితులకు సంబంధించి ఎవరు అనేది ఇప్పటి వరకు కూడా బయటపడని పరిస్థితి అయితే కనబడింది. ఎందుకు చంపారు ఏంటి అనేది కూడా తెలియలేదు. పోలీస్ వ్యవస్థకు సంబంధించి ఇప్పటి వరకు కూడా కనీసం వారు ఎవరు కూడా స్పందించిన దాఖలాలు కానీ, ఓ ప్రెస్ మీట్ పెట్టింది కానీ, జూపల్లి ఇప్పటి వరకు ప్రెస్ మీట్ పెట్టి నిందితులను తెర మీదకి తీసుకొచ్చి అసలు జరిగిన వాస్తవం ఏంటి అనేది కూడా చెప్పడానికి జంకుతున్నారా, లేకపోతే ఇలాంటి దాడులు భవిష్యత్తులో ఉంటాయని ఈ అంతిమయాత్ర అయితే ప్రారంభించింది. కేటీఆర్కు సంబంధించి కూడా వారందరూ కూడా అంతిమయాత్రలో పాల్గొన్న పరిస్థితి అయితే కనబడచ్చు, చూడొచ్చు. మొత్తానికి వారి గృహం నందు నుంచి ఇక్కడ నుంచే వారికి అంతిమ వీడుకోలు అయితే పలికిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి వారి కుటుంబానికి సంబంధించి కూడా మీరు చూడొచ్చు. ఏం జరిగింది అనేది ఇప్పటివరకు కూడా ఎవరు చెప్పిన దాఖలాలు అయితే కనబడతలే. ఒకసారి వాళ్ళ కుటుంబానికి సంబంధించి కూడా కొంతమందితో మనం మాట్లాడే ఆ ప్రయత్నం అయితే చేద్దాం.
9 గంటలకు పండుకున్నాడు అంటాడ. పండుకుంటే 6 అయినాక రోజు ఇంటికి వచ్చి గేట్లు తాళం తీస్తున్నాడు.
6 గంటలకి
4:30కే వచ్చి
4:30కే వస్తున్నాడు. 6 అయితే వాళ్ళమ్మ లేచి వచ్చింది, పోతున్నాడు.
చిన్న గేటు ఆయన్నే లాకేసుకొని పోతున్నాడు.
ఇంకా వచ్చిలేడని వాళ్ళమ్మ ఊడ్చుకుంటూ ఉండి మంచం తోలిచ్చింది. తోలిస్తే ఆ మంచి వచ్చి అంత రక్తం కారుతుంది, పలుకుతలేడని రోజు అక్కడనే వండుకుంటున్నాడు.
అంటే రోజు అక్కడే పడుకుంటాడా? ఏమన్నా గొడవలు ఉన్నాయా? ఎందుకు ఏమైందని
ఉండవు గొడవలు, ఎందుకు గొడవలు ఉండబట్టే ఇట్లా జరిగింది నాయన రాజకీయాలు.
ఏమైంది?
చాలా మంచివాడు. ఎవరికే ఇంత అన్యాయం చేసినోడు కూడా కాదు. ఏ చెడ్డ అలవాటు లేదు, ఏం లేదు. బీడి కానీ మందు కానీ ఏది లేదు.
ఎందుకు చంపారు మరి?
ఓర్వలేక వాడి రాజకీయం లేకపోతే ఓర్వలేక ఏ అలవాటు లేదు. ఎవరికైనా సాయం చేస్తాడే కానీ ఎవరన్నా ఇది కావాలంటే అంటే సొంతం బండి తీసుకొని పోయి సొంతం పోయి చేస్తాడు. అటువంటి మనిషి వాడు పట్టాడు. నాకు అల్లుడు కావాలనుకో,
ఇదేనా ఇల్లు?
ఇదే ఇల్లు. అది మేనత్త నాకు ఇచ్చిండు.
చంపిండ్రు, చేసిపోయిండ్రు. మేము ఎవరు చూడలేదు.
ఎందుకు ఎందుకు?
ఎందుకొరకు ఉంచో అది ఎక్కడ అర్థం కాదు.
ఇది మీ ఊరే కదా, మంచిగా చేయలేదా మరి?
మా ఊరే.
ఏ కారణం అంటే ఏమన్నా
ఏ కారణం రాజకీయంలో లేదు. ఏం గురించో ఏం కథ నాకు అర్థం కాదు. మేమైతే కిందికి వచ్చి చూసేది లేదు, చేసలేదు.
ఎట్లా బండ్ల మీద వచ్చిల్లా, కార్ల మీద వచ్చిల్లా, ఎట్లా వచ్చిల్లా?
ఎట్లొచ్చిందో తెలియదు. ఇంకా కార్ల మీద వచ్చిందో తెలియదు, బండ్ల మీద వచ్చిందో తెలియదు, ఊరికి నడిచి వచ్చిందో తెలియదు, ఎవ్వరు చూసలేరు.
ఎవరు చూడలే తెల్లారినాకనే.
తెల్లగా 5:30కు వీళ్ళు చూసిండ్రు.
ఈ నైట్ పూట నైటు 10 గంటలకి ఇక్కడ పండుకున్నాడు. పండుకున్న తర్వాత మా వాళ్ళు చెప్పడం అంటే వీళ్ళ ఇంటి పక్కల వాళ్ళ నాయన చెప్పడం, పండుకున్నా అంటే పండుకుంటే తెల్లవారుజామున 3 గంటలకే ఏదో అయిందని వాళ్ళ నాయన వస్తలేడు ఇంకా అన్నట్టు లేచిండు. లేచి అట్లకెళ్ళి పాలు పోయేటోళ్ళకి పిలిచి మా వాడు చూసిరాపా అని గేట్ వేసి తాళం వేసి వచ్చినాడు. ఈయన పండుకొని అంటే లేచి వాళ్ళు పక్కన వాళ్ళు చూసి వచ్చి చెప్పిండ్రు 5 గంటలకు ఇలా లేస్తే ఇతరులు వాడి రక్తం వాడింది అది అని చెప్తే వాళ్ళ ఆయన వచ్చి చూసిండు. అట్లా చంపిండ్రు ఆల్రెడీ 3:30 3 గంటలకే తెల్లవారుజామున.
తెల్లవారుజాము. ఎందుకు చంపారు అసలు?
రాజకీయంగానే.
రాజకీయం అంటే కాంగ్రెస్ పార్టీ నుంచా?
కాంగ్రెస్
అంటే గతంలో ఏమన్నా ఎలిగేషన్స్ ఉన్నాయా ఆయన మీద?
ఏం లేవు, ఓన్లీ కాంగ్రెస్ హర్షవర్ధన్ రెడ్డికి బాగా పనిచేసిండు అట్లా.
అలాంటిది ఏమీ లేదు.
అప్పుడు
అంటే అంతకు మించి ఏమన్నా వ్యక్తిగత కక్షలు లేకపోతే ఇక్కడ ఏమన్నా ల్యాండ్కు సంబంధించిన ఏం లేదు.
ల్యాండ్ గిండ్ ఏం లేవు, ఓన్లీ రాజకీయంగానే.
వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం లక్ష్మీపల్లి గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుడైనటువంటి బీరం హర్షవర్ధన్ రెడ్డి గారి ముఖ్య అనుచరుడైనటువంటి బొడ్డు శ్రీధర్ రెడ్డి గారిని అతి దారుణంగా హత్య చేసినటువంటి దుర్మార్గులను వెంటనే శిక్షించి జూపల్లి కృష్ణారావును మంత్రి పదవి తొలగించి బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఈ యొక్క వీపనగండ్ల మండల టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల తరఫున కోరుతున్నాం.
ఈరోజు లక్ష్మీపల్లి గ్రామంలో
బీఆర్ఎస్ పార్టీ నాయకుడు శ్రీధర్ రెడ్డి గారు దారుణ హత్య గురి కావడం తీవ్ర దిగ్భ్రాంతిని కల్పించింది. ఈరోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, వారికి అండగా ఉన్నటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావు గారి అండతోనే ఈ యొక్క అరాచకమైనటువంటి సంఘటన జరిగింది. మరి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కానీ అందరూ కూడా మీరే ఈ మండలంలో కాదు ఈ తాలూకాలోనే శ్రీధర్ రెడ్డి ఎలాంటి వాడు అని ఎవరైనా వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు. శ్రీధర్ రెడ్డిపై అభాండాలు వేయడం, శ్రీధర్ రెడ్డిని అవమానపరిచే విధంగా వారు చనిపోయినాక సోషల్ మీడియాలో క్రియేట్ చేయడం జూపల్లి గారి అనుచరులకు మాత్రమే దక్కిందన్న విషయం చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది, మాకు మా నాయకుడు అండగా ఉన్నారు కేటీ రామారావు గారు. వారి అండదండలతో ఖచ్చితంగా దోషులను ఖచ్చితంగా చట్టానికి పట్టించడానికి పూర్తిగా మా వంతు ప్రయత్నం చేసి వారిపై కూడా కఠినమైన చర్యలు తీసుకునే విధంగా మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున వారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా చేస్తాం. రేపు ఈరోజు మా నాయకుడికి జరిగిన సంఘటన జరిగిన వెంటనే తాను సుమారు 300-400 కిలోమీటర్ల దూరం నుంచి వెంటనే రావడం, వచ్చి ఈ కుటుంబానికి అండగా నిలబడినందుకు కొల్లాపూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ తరఫున వారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఈ హత్యలో ఇది పూర్తిగా రాజకీయ కుట్రమైన హత్య, దీనిపై రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల యొక్క పాత్ర ఉందనేది ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారు సుస్పష్టం. కాబట్టి మేము సిబిఐ ఎంక్వైరీ చేయాలి, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే ఖచ్చితంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరి ముఖ్యంగా ప్రభుత్వ సహకారం అండలేనిదే ఈ హత్య జరగలేదు అనేది చాలా స్పష్టంగా ఈ గ్రామంలో, ఈ మండలం, ఈ నియోజకవర్గంలో చర్చ జరుగుతూ ఉంది. గత వారం రోజుల క్రితం మా ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, నేను, అదే మాదిరిగా హర్షవర్ధన్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు, ఎస్పీ గారిని, స్థానిక ఎస్ఐ, ఇన్స్పెక్టర్ గారిని, అదేవిధంగా డీజీపీ గారిని కలిసినప్పటికీ ప్రయోజనం లేకుండా పోతుంది. అంటే శాంతి భద్రతలను నియంత్రణలో పెట్టలేనటువంటి ఈ అసమర్థ ప్రభుత్వం గద్దె దిగే వరకు తెలంగాణ ప్రజలు పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. హత్యా రాజకీయాలకు తెరలేపినటువంటి ఈ ప్రభుత్వం తప్పకుండా ప్రజల ఆగ్రహానికి గురిగాక తప్పదు. మేము మాట్లాడడానికి వెనకడుగు వేయడానికి కారణం ఏంది అని అంటే, గత 10 సంవత్సరాలు అధికారంలో బాధ్యతాయుతమైన హోదాలో ఉన్నాం కాబట్టి మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మా నాయకుడు కేటీఆర్ గారు గతంలో పాలించిన విధానాన్ని మేము పూర్తి స్థాయిలో అవగతం చేసుకున్నాం కాబట్టి మేము దాడులకు ప్రతి దాడులు అనే పిలుపు ఇవ్వలేకపోతా ఉన్నాం.
భారత రాష్ట్ర సమితి సీనియర్ నాయకుడైన శ్రీధర్ రెడ్డి గారి దారుణ హత్య అత్యంత హేయమైన చర్య, పిరికిపంద చర్య. దీనికి ప్రధాన కారకుడు జూపల్లి కృష్ణారావు మంత్రి గారే. నేను మళ్ళీ చెప్తున్నా, మరి ఆ రోజు నేను అదేవిధంగా స్థానిక మాజీ శాసనసభ్యులు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు, డాక్టర్ గువ్వల బాలరాజు గారు అచ్చంపేట మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా నాగర్ కర్నూలు మాజీ శాసనసభ్యులు మర్రి జనార్దన్ రెడ్డి గారు, మేమందరం కూడా మా నాయకులు కేటీఆర్ గారి మార్గదర్శనం మేరకు మేమందరం పోయి రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, చట్టాన్ని చేతిలోకి తీసుకోకుండా గౌరవ డీజీపీ గారికి మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేమేం చెప్పినామండి ఆ రోజు, ఈ ప్రాంతంలో జూపల్లి కృష్ణారావు గారు మంత్రి అయినప్పటి నుంచి గూండాలకు, కాంగ్రెస్ గూండాలకు హద్దు అదుపు లేకుండా పోయినాయి. వాళ్ళు చెప్పి మరీ దాడులు చేస్తున్నారు. ఈరోజు మిమ్మల్ని కొడతాం అంటే వచ్చి మార్నింగ్ కొడుతున్నారు. మిమ్మల్ని పోలీసు వాళ్ళు అరెస్ట్ మేము కాము అంటే కాకుండా బాజాబ్తా తిరుగుతూ ఉన్నారు. మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో పడేస్తామంటే పడేస్తాం, మీ ట్రాక్టర్లు సీజ్ చేస్తామంటే సీజ్ చేపిస్తూ ఉన్నారు, మీ జేసీబీలు సీజ్ చేపిస్తామని చెప్పి మరీ సీజ్ చేపిస్తూ ఉన్నారు. పోలీసు వాళ్ళ కళ్ళ ముందరనే దారుణంగా దాడులు జరుగుతున్నాయి బీఆర్ఎస్ కార్యకర్తల మీద. మొన్న అచ్చంపేటలో ఏం జరిగింది? పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. ఈ 20 మంది గుండాలు గుత్పకట్టెలు పట్టుకొని వచ్చి బాలరాజ్ అనే ఒక కార్పొరేటర్ మీద దాడి చేసిండ్రు, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద దాడి చేసిండ్రు. కనీసం వాళ్ళ చేతిలో కర్రెలు కూడా గుంజుకోవడం లేదు. ఈ చిన్నంబావి ఎస్ఐ రమేష్ గారి మీద మేము 100 సార్లు ఇక్కడి డీజీపీ, డిఐజీకి, తర్వాత ఎస్పీ గారికి కంప్లైంట్ చేసినాం. ఆయన వన్ సైడెడ్ చేస్తున్నాడు. జూపల్లి కృష్ణారావు గారి మంత్రి అండ చూసుకొని ఇక్కడ చిన్నంబావి మండలంలో ఈ కార్యకర్తల మీద విపరీతంగా దౌర్జన్యాలు చేస్తూ ఉన్నాడు. అక్రమంగా కేసులు పెడుతున్నారని చెప్పినా కూడా ఇంతవరకు ఉలుకు లేదు, పలుకు లేదు. మేము ఆ రోజు డీజీపీ గారికి ఏం చెప్పినాం, చిన్న కారుపాముల గ్రామంలో ఉదయం సాయంత్రం 3 గంటలకు పట్టపగలే అక్కడున్న టెంపుల్ కమిటీ చైర్మన్ శ్రీనివాసు అందరు కలిసి గూండాలు పట్టపగలే దళిత యువకుల మీద ఘోరంగా దాడి చేస్తే వాళ్ళ చేతులు కాళ్ళు ఇరిగి మరి నాగర్ కర్నూలు హాస్పిటల్ వండుకున్నారు. ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. ఈరోజు ఇక్కడ జరుగుతున్న ప్రతి దాడికి కూడా మంత్రి జూపల్లి కృష్ణారావు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యులు. అందుకొరకే నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, అర్జెంటుగా ఈ జూపల్లి కృష్ణారావు గారిని బర్తరఫ్ చేయాలి మంత్రివర్గం నుంచి.
ఈ ఉమ్మడి జిల్లాలో అనేక రకాల వేధింపులు, చివరకు ప్రాణాలను కూడా తీస్తూ ఉన్నారు గొడ్డలతో నరికి. అసలు ఈ సంస్కృతి ఎక్కడ లేదు. ఈ నది అవతల మనం వినేది, అక్కడ కూడా రాయలసీమలో కూడా ప్రశాంతంగా అయిపోయింది, అక్కడ కూడా నరుక్కోవట్లేదు. ఎలక్షన్ల వరకు కొట్లాడుకుంటున్నారు, ఎలక్షన్ తర్వాత మళ్ళీ కలిసిమెలిసి ఉంటున్నారు. కానీ ఫ్యాక్షనిజం ఇప్పుడు అక్కడ బంద్ అయింది, కానీ ఇక్కడ కొల్లాపూర్లో స్టార్ట్ అయింది. ఎలక్షన్లు అయినప్పటి నుంచి దాదాపు ముగ్గురు చనిపోయినారు. ఎట్లా చనిపోయినరు? మా ప్రభుత్వాలు మేము కూడా 10 ఏళ్ళు ప్రభుత్వం నడిపినాం కదా. ఇలా
రోజు ఉదయం పర్లేదు. ఈరోజు ఉదయం, ఈరోజు ఓకే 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 పర్లేదు పర్లేదు. ఈరోజు ఉదయం చిన్నంబావి మండలం లక్ష్మీపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన సీనియర్ నాయకుడు బొడ్డు శ్రీధర్ రెడ్డి గారి దారుణమైన హత్య ఒక పాశవిక, ఒక అమానుషమైన దారుణమైన ఘాతకం ఇది. దీనికి ఖచ్చితంగా బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా కొల్లాపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు మంత్రిగా ఉన్న జూపల్లి కృష్ణారావు గారే తీసుకోవాలి. ఎందుకంటే ఇది మొదటి హత్య కాదు కొల్లాపూర్లో. ఈ ప్రభుత్వం వచ్చినాక పేరుకేమో ప్రజాపాలన, కానీ చేస్తున్నది ప్రతీకార పాలన. ప్రతీకారంతో రగిలిపోతూ ఎన్నికల్లో తనకు వత్తాసు ఎవరెవరు పలకలేదో వారి మీద ప్రతీకారం తీర్చుకునే దిక్కుమాలిన పాలన ఇది కాంగ్రెస్ పాలన. ఇవాళ ఈ దారుణమైన హత్యకు ప్రధానంగా బాధ్యత తీసుకోవాల్సింది ప్రభుత్వమే. అందులో ముఖ్యంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ మంత్రి కొల్లాపూర్లో మన తెలంగాణలో ఎక్కడా లేని ఫ్యాక్షన్ సంస్కృతిని ఇక్కడ తెచ్చి జనవరిలో మల్లేష్ యాదవ్ మృతికి కారణమైనారు. మరి ఈరోజు శ్రీధర్ రెడ్డి గారి మృతికి కూడా కారణమైనారు. ఒకటే నియోజకవర్గంలో 4 నెలల వ్యవధిలో 2 హత్యలు జరిగినాయంటే మరి మంత్రి గారి ప్రోద్బలం లేకుండా, మంత్రి గారి ప్రమేయం లేకుండా ఆయన అనుచరులు ఇంత దారుణాలకు తెగబడరు. ముందుగా రేవంత్ రెడ్డికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే శ్రీధర్ రెడ్డి హత్య విషయంలో ముందుగా మంత్రి గారిని బర్తరఫ్ చేసి తన చిత్తశుద్ధిని చాటుకోవాలి, నెంబర్ 1. రెండవది, మాకు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా స్థానికంగా ఉండే పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం లేదు. ఖచ్చితంగా అయితే ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి ఎంక్వైరీ చేయడమా, లేదా ఒక వరుస హత్యల మీద ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీకి కాల్ చేయడమా, ఈ రకంగానన్నా ప్రభుత్వం తన చిత్తశుద్ధి చాటుకోవాలి. ఒకవేళ నిజంగానే ఇందులో ప్రభుత్వ పాత్ర లేకపోతే, మంత్రి పాత్ర లేకపోతే నిష్పక్షపాతంగా విచారణ జరగడానికి సహకరించాలి. పాపం ఒక పెద్ద మనిషి, వారి తండ్రి 80 ఏళ్ళు, ఆయన బాధపడుతుంటే, ఆయన ఏడుస్తుంటే, చెట్టంత కొడుకు కళ్ళ ముంగట పోయి ఇవాళ ఆయన ఏడుస్తూ ఉంటే ఆయనను సముదాయించలేకపోతా ఉన్నాం. ఆయన అంటున్నాడు స్పష్టంగా, నేను రాసిచ్చినా, నేను కంప్లైంట్ ఇచ్చినా దీని వెనుక జూపల్లి కృష్ణారావు ఉన్నాడని, కానీ పోలీసులు నా మీద ఒత్తిడి తెస్తా ఉన్నారు, జూపల్లి కృష్ణారావు పేరు పెట్టవద్దని ఒత్తిడి తెస్తున్నారని చెప్పి ఆ మరణించిన శ్రీధర్ రెడ్డి గారి తండ్రి గారు చెప్తా ఉన్నారు. ఇది ఏ రకమైన ప్రభుత్వమో ఆలోచన చేయాలి.